దర్జాగా కలువాయి చెరువు కబ్జా. కలువాయి చెరువు 1742 ఎకరాల విస్తీర్ణం కలిగి ఉంది. సోమశిల జలాశయం ఏర్పడిన తర్వాత దానిని రిజర్వాయర్ క్రింద ప్రకటించారు. కలువాయి చెరువు 3000 ఎకరాలకు సాగునీరు, త్రాగునీరు మరియు మత్స్యకారులకు మత్స్య సంపదను ఇస్తోంది. ఇప్పుడు కలువాయి చెరువును పెద్ద పెద్ద మిషన్ల ద్వారా పొలాలుగా చేసుకుంటున్నప్పటికీ పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్న కలువాయి రెవెన్యూ సిబ్బంది. కలువాయి చెరువు నుంచి నీరు చేజర్ల మండలం వరకు పొలాలకు సాగునీరు అందిస్తుంది. ఇప్పుడు కలువాయి చెరువును చుట్టూ 500 ఎకరాల వరకు ఆక్రమించుకున్నారు. మాదన్నగారిపల్లి వద్ద ఎక్కువగా ఆక్రమణలు జరుగుతున్నా పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్న రెవెన్యూ సిబ్బంది. అలాగే చూస్తూ ఉంటే చెరువు సగమయ్యేదానికి అవకాశం ఉంది. ఇలా కబ్జా జరిగితే అటు రైతులు, ఇటు దాని మీద బ్రతికే జాలర్లు తీవ్రంగా ఇబ్బందులకు గురవుతారు. ఇకనైనా సంబంధిత అధికారులు విచారించి తగు చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుకుంటున్నారు.